హాయ్ అండి, అందరికీ శుభ శుక్రవారం. ఈరోజు 26 7వ నెల 2024 సంవత్సరంలో 30వ శుక్రవారం అండి ఇది. ఈరోజు అనుకున్న మంచి పనులన్నీ సవ్యంగా అందరికీ అనుకూలంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తిథి కృష్ణపక్షంలో షష్ఠి సప్తమి అనుకూలతో ఉన్నాయండి. బ్రహ్మముహూర్తం వచ్చేసి ఉదయం 4:16 నుంచి 4:58 వరకు ఉంటుంది. సూర్యోదయం వచ్చేసి 4:37 నుంచి 5:39 వరకు ఉంటుంది. విజయ ముహూర్తం మధ్యాహ్నం 2:44 నుంచి 3:38 వరకు ఉంటుంది. రాహుకాలం 10:45 నుంచి మధ్యాహ్నం 12:27 వరకు ఉంటుంది. యమగండం 3:57 నుంచి మధ్యాహ్నం సాయంత్రం 5:31 వరకు ఉంటుందండి. సాయంత్రం వచ్చేసి 7:10 నుంచి 9:19 వరకు చెడు ముహూర్తం నడుస్తుంది. ఇంకంతా బ్యాడ్ టైమే వస్తుందండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన